This is a Teja News Television broadcast.
Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం హేమావతి గ్రామంలో శ్రీ యంజారశిద్దేశ్వర స్వామి బ్రహ్మరథోత్సవం అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా గ్రామం మొత్తం పండుగ వాతావరణంలో మునిగిపోయింది. ప్రత్యేక పూజలు, హోమాలు, వేద పారాయణాలు నిర్వహించగా భక్తులు భారీ సంఖ్యలో హాజరై స్వామివారి దర్శనం చేసుకుని తమ మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ కృష్ణ యాదవ్ సంఘం సభ్యులు 50 అడుగుల పూలమాలతో ఊరేగింపుగా వచ్చి స్వామివారికి సమర్పించడం విశేష ఆకర్షణగా నిలిచింది. ఈ పూలమాల ఊరేగింపు భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ చైర్మన్ కరేగౌడ పాల్గొన్నారు. భద్రతా ఏర్పాట్లను మడకశిర సిఐ రాజ్ కుమార్ తన సిబ్బందితో పర్యవేక్షించగా అమరాపురం ఎస్ఐ వలీ బాషా, ఏఎస్ఐ రామాంజనేయులు మరియు పోలీస్ సిబ్బంది సేవలందించారు. పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆనందం వ్యక్తం చేశారు. మహిళలు, యువత, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని బ్రహ్మరథోత్సవాన్ని విజయవంతం చేశారు. ఈ వేడుకలతో హేమావతి గ్రామం భక్తి పరవశంలో మునిగిపోయింది.
మడకశిర తాలూకు అమరాపురం మండల్ హేమావతి గ్రామంలో శ్రీ ఎంజేరు సిద్ధేశ్వర స్వామి బ్రహ్మోత్సవ సందర్భంగా ఇక్కడ జరిగినటువంటి అనేక కార్యక్రమాలు భాగంగా శివరాత్రి నాడు నుంచి దరిదాపు 8 రోజుల వరకు అత్యున్నతంగా అద్భుతంగా జాతర మహోత్సవం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మొదటి రోజు శివునికి పొద్దున్ననే 4 నుంచి దరిదాపు 11 వరకు రుద్రాభిషేకం, తర్వాత మరుసటి రోజు పూజా కార్యక్రమాలతో పాటు అగ్నిగుండము, తర్వాత సిడిమానోత్సవము, చిన్న రథోత్సవము. ఈరోజు జరిగినటువంటి అతి పెద్ద బ్రహ్మోత్సవం సందర్భంగా ఇక్కడ అద్భుతంగా జరిగినటువంటి ఒక కార్యక్రమము. దాంట్లో భాగంగానే ఇది క్రీస్తు పూర్వము క్రీస్తు శకం 7వ శతాబ్దంలో చిత్రశేఖర నొలంబేశ్వర అనే సందర్భం వాళ్ళు ఇక్కడ నిర్మించినటువంటి ఒక పుణ్యక్షేత్రము. దాంట్లో భాగంగానే ఇక్కడ ఒక శిల్పాలకు అద్భుత నిలయము మరియు కటిక స్థలం అంటే విద్యా కేంద్రము. ఒకానొక సందర్భంలో ఇక్కడ విదేశాల నుండి కూడా ఇక్కడ చదువుకున్నటువంటి సందర్భాలు, యూనివర్సిటీ, ఎస్పెషల్లీ యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలోనికి ఒక నిలయం అన్నమాట ఇది. దాంట్లో భాగంగానే శిల్పాలకు కొదవలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ ఎంజేరు క్షేత్రంలో రోజు కార్యక్రమాల భాగంగా ఇక్కడ ఈ జాతర మహోత్సవంలో నలుమూలల నుండి ఒక కేవలం ఆంధ్రప్రదేశ్లో కాకుండా కర్ణాటక, తమిళనాడు, కేరళ, మొత్తం భారతదేశంలో ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడంలో ఒక ఆనవాయితీ. దాంట్లో భాగంగానే మనకు తెలిసినటువంటి ఒక విషయం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా శివుడు ఒక లింగ రూపంలో తప్ప ఎక్కడ కూడా మనకి మానవ రూపంలో ఒక మూల విరటం అనేది కనబడదు. కాకపోతే ఇక్కడ హేమావతిలో వెలిసినటువంటి ఒక శివుడు పేరు యంజార సిద్ధేశ్వర్ అని మనము ఇక్కడ స్థానికంగా పిలుచుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఇక్కడ మానవ ఆకృతిలో మానవ రూపంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి స్థలం అన్నమాట. ఇక్కడ మీరు కాశీకి వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, భ్రమరంకి వెళ్ళినా కూడా శివుడు కేవలం లింగ రూపంలో తప్ప ఇక్కడ మానవ రూపంలో ఉన్నటువంటి మనకు అదృష్టము. దాంట్లో భాగంగానే ఇక్కడ జరిగినటువంటి బ్రహ్మోత్సవంలో రోజు 8 రోజులు అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ మనం ఇక్కడ పుణ్యక్షేత్రం అంటే హేమావతిలో మనం పుట్టడము, మనం ఆ స్వామిని దర్శించుకోవడము ఒక మన పూర్వ సుకృత జన్మము అనేది మనకి తెలిసినటువంటి ఒక నిర్వచనం. దాంట్లో భాగంగానే ఈరోజు బ్రహ్మరథోత్సవం భాగంగా మన యాదవ కులస్తులు మన కార్యక్రమం భాగంగా హేమావతిలో ఉన్నటువంటి యాదవ కులస్తులు 50 అడుగుల పూలహారంతో స్వామివారికి సమర్పించుకొని తమ భక్తిని చాటుకున్నటువంటి ఒక పెద్ద నిదర్శనము. దాంట్లో భాగంగానే మీరు ఇంతకు ముందు చూసినటువంటి జనసందోహము, ఇసుకేసిన రాలనటువంటి ఒక జనం అన్నమాట. ఇక్కడ ఎవరైనా సరే పూర్వజన్మాన్ని వాళ్ళ పాపకర్మాలను ఇక్కడ తొలగించుకోవడానికి తమ వంతు తమ కార్యక్రమంలో భాగంగా ఎన్న పని ఉన్నా కూడా వాళ్ళు తమ ఈ రోజును దర్శించుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశము, వాళ్ళ పూర్వజన్మ సుకృతమని ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం ఒక పెద్ద విశేషం.